హాయ్ అండి, మెంతాకు కూర. ఈ మెంతాకు కూర తీసుకోవడం వల్ల చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఈ సీజన్లో ఎక్కువగా మనకు మెంతాకు దొరుకుతుంది కాబట్టి ఇలా తీసుకోండి. షుగర్ పేషెంట్లు ఎక్కువ తీసుకోవడం షుగర్ కంట్రోల్ అవుతుంది. బాలింతలు తీసుకోవడం వల్ల పాలు ఎక్కువగా తల్లికి వస్తాయి. ఈ సో ఈ కూరలో అంత విటమిన్లు కూడా ఎక్కువ ఉంటాయి. ఐరన్ కూడా ఫుల్గా పుష్కలంగా ఉంటుంది. ఐరన్ కూడా ఐరన్ వల్ల ఐరన్ కూడా మీకు ఎక్కువగా లేనేటప్పుడు ఈ కూర తీసుకోండి. నేను ఎలా తయారు చేశానో చూసేద్దాం రండి. రెండు కట్టలు మెంతాకు తీసుకొని క్లీన్ చేసుకోవాలి. నీట్గా ఇలా క్లీన్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రెండు ఆలు దుంపలు, రెండు కట్టలకి రెండు దుంపలు అయితే సరిపోతాయి. ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని చిన్న వాటర్లో ఉంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం లవంగిలు దాల్చిన చెక్క కొంచెం పోపులు వేసుకోవాలి. ఒక కప్పు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. వేసుకొని శుభ్రంగా ఇలా కలుపుకోవాలి. ఇలా ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత బంగాళదుంపలు కూడా వేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోండి. ఇప్పుడు వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా శుభ్రంగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఒక టమాటా తీసుకొని మిక్సీలో వేసుకొని ఇలా పేస్ట్గా తయారు చేసి ఈ టమాటా కూడాను ఇందులో వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం కూడా వేసుకొని రుచికి తగినంత సాల్ట్ చూసుకొని వేసుకోవాలి. కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకొని ఇవి కూడా మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. కీళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకి కూడా కీళ్ళ నొప్పులు కూడా ఉండదు. ఈ కర్రీ వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కీళ్ళ నొప్పులు కూడా మనకు కంట్రోల్ అవుతుంది. వీక్లీకి వన్ డే ఇలా తీసుకోవడం చాలా మంచిది. ఇప్పుడు మనం మెంతాకును ఇలా వేసుకోవాలి ఆకంతా కూడాను. మెంతాకు వేసుకొని శుభ్రంగా మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పాలు మీగడ ఉంటుంది కదా, పాలు మీగడ కొంచెం వేసుకోవాలి. పాలు మీగడ వేసుకొని ఇది కూడా మళ్ళీ నీట్గా కలుపుకోవాలి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోండి. పాలు మీగడ వేసుకోవాలి, డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఇలా చూసి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి. సేమ్ ప్రాసెస్లో మీరు ట్రై చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టి చూడండి, చాలా బాగా దగ్గరికి అయిపోయింది. వేగిపోయివన్నీ కూడా కూడా అయిపోయిందండి. సింపుల్గా అయిపోయిన కూరని ఇలా చూసి మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే నా ఛానల్ షేర్ చేయండి, నాకు ఒక లైక్ కూడా కొట్టండి. ఆలు దుంపలు దగ్గరికి అయిపోయేవి.